బలిష్ఠులు కావచ్చు, మరికొందరు బలహీనులు కావచ్చు, కొందరు బుద్ధిమంతులు కావచ్చు, మరికొందరు మందమతులు కావచ్చు, మరికొందరు మతిహీనులు కావచ్చు. కొందరిలో అధిక సామర్థ్యం ఉండవచ్చు, మరికొందరిలో లేకపోవచ్చు. కొందరు ధనవంతులు కావచ్చు, మరికొందరు పేదరికంలో ఉండవచ్చు. అయితే అందరూ జీవన సమరంలో మనుగడకై పోరాడవలసిన వారే. ఈ జీవన సమరంలో అసమానతా విధానాన్ని అవలంబించినట్లయితే బలహీనులు బాధితులవుతారు. అలాంటప్పుడు అసమానతను జీవన విధానంగా అంగీకరించడం భావ్యమేనా? అవును అంటూ సమర్థులైన వారికే ప్రథమ స్థానం అంటూ కొందరు ఈ అసమానత విధానాన్ని సమర్థించడం జరుగుతున్నది. అయితే సాంఘిక ప్రయోజనం దృష్ట్యా సమర్థతే ఉత్తమమైనది కాగలదా అన్నదే ప్రశ్న. దీనిని ఎవరూ సమర్థించి చెప్పజాలరు. ఎందుచేతనంటే మతం అనేది సర్వమానవ సమానత్వాన్ని బోధిస్తున్నది. కాబట్టి సమానతా విధానం వలన సమర్థులైన వారికి సైతం మనుగడ లభిస్తుంది. అయితే సమర్థుడైన వాడు మంచివాడు కాకపోవచ్చు. సమాజానికి సమర్థత కంటే మంచితనమే ముఖ్యం. ఆ కారణం చేతనే ధర్మం సమానత్వాన్ని బోధిస్తున్నది. ఇది బుద్ధుని ఆలోచన విధానం. ఏ ధర్మమైతే సమానత్వాన్ని బోధించదో అది ఆచరణీయం కాజాలదన్నాడు బుద్ధుడు. ఇతరుల్ని దుఃఖితులను చేసి తాను మాత్రం సుఖపడడాన్ని కానీ, లేక ఒకడు దుఃఖితుడై ఇతరులను సుఖపెట్టడాన్ని కానీ, లేక తాను దుఃఖితుడై ఇతరులను కూడా దుఃఖితులను చేయడాన్ని కానీ సమర్థించే మతాన్ని ఎవరైనా ఇష్టపడగలరా? దానిని అనుసరించగలరా? ఇతరులు బాధింపబడడాన్ని సహించక తాను సుఖంగా ఉంటూ సాటివారి సైతం సుఖంగా ఉండే విధానాన్ని బోధించేదే. అలాగే ఎలాంటి అత్యాచారాన్ని సహించని ధర్మం ఉత్తమమైన ధర్మం కాదా? సమానతా సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తున్న బ్రాహ్మణులకు బుద్ధుడు ఈ ప్రశ్న వేశాడు. మానవునిలో మంచితనాన్ని పెంపొందింపచేస్తూ అందరికీ సంపూర్ణమైన న్యాయం జరగాలని బోధించేదే బుద్ధుని ధర్మం.